నమస్తే అన్న.
అన్న నమస్తే.
virat kohli రిటైర్మెంట్ సడన్ గా ఏందన్నా? అసలు ఒకవైపు భారతదేశం అన్ని ప్రపంచ దేశాలన్నీ కొంచెం మన వైపు కాన్సన్ట్రేషన్ చేసి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కాన్సన్ట్రేషన్ చేస్తే బ్రహ్మోస్ కంటే పెద్ద బాంబు ఇది.
అవునన్నా, నన్ను అడిగితే ఏ స్ట్రైక్ కూడా పనిచేయదు. అంటే ఎందుకంటే virat kohli నిజంగా అంటే నిన్న నాకు తెలిసినంత వరకు 11 నుంచి 11:40 ఆ మధ్యలోనే ఒక పోస్ట్ వదలడం జరిగింది. చూసుకుంటే 2 రోజుల నుంచి కూడా ఆర్టికల్స్ రాస్తున్నారు వాళ్ళు. దొంగ సచిన నా కొడుకులు ఎప్పుడు 24 గంటలు virat kohli మీద ఏడ్చనికనే సరిపోతుంది ఒక మ్యాచ్ సరిగా ఆడకపోతే. అట్లాంటిది ఇప్పుడు virat kohli ఒక 11:40 మధ్యలో ఆ పోస్ట్ చూసే వరకు ఒక 2 సెకండ్లు నిజం చెప్తున్నానన్న, మా ఇంట్లో వాళ్ళకి ఏమన్నా అయ్యిందేమో అంటే అంత బాధ, అంటే కళ్ళలో వాటర్ రావడం కూడా, అంటే అంత ఎమోషనల్ గా ఫీల్ అయినా మన అసలు virat kohli చేసింది నిజం చెప్తున్నా, నా టెస్ట్ క్రికెట్ బతికింది ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు టెస్ట్ క్రికెట్ బతికిందంటే 2014 నుంచి virat kohli అవురా నాది. ఒలింపిక్స్ కూడా మన క్రికెట్ గురించి మాట్లాడుతుందంటే మొట్టమొదటి మార్గదర్శి కారణమే మన virat kohli అన్న. ఆ రేంజ్ లో తనకుంటే ఈ అమ్మాయి న్యూస్ ఆర్టికల్స్ రాసేవాళ్ళు కానీ, మన కమెంటేటర్స్ కానీ, మన బీసీసీఐ సెలెక్షన్ కానీ ఒక మ్యాచ్ ఒక సిరీస్ సరిగా ఆడకపోతే virat kohli మీద ఏడ్స్ సచ్చుడు ఏందో నాకు అర్థం కాదన్న. ఇప్పుడు కూడా దీన్ని వెనక ఇప్పుడు బీసీసీఐ సెలెక్షన్ వాళ్ళు ఫోన్ చేసి ఉంటారు, ఇంగ్లాండ్ కి టెస్ట్ క్రికెట్ జరుగుతుంది ఇప్పుడు మన జూన్ లో టెస్ట్ క్రికెట్ జరిగితే దానికి స్క్వాడ్ అనౌన్స్ చేయాలి, ఖచ్చితంగా ప్రెజర్ పెట్టింటారు అన్న. అన్న గతంలో చూసుకుంటేనే నన్ను అడిగితే సంవత్సరంన్నర నుంచి virat kohli మీద బీభత్సమైన ప్రెజర్ ఉందన్న. స్ట్రైక్ రేట్ సరిగా లేదంటాడు ఒకడు, ఓ సిరీస్ లో సరిగా ఆడలేదు అంటాడు, ఇంకోడేమో రెస్ట్ కావాలా ఇంటికి పోయి కూర్చుంటాడు, కరెక్ట్ టైంలో ఇండియాకి వచ్చి ఆడు అంటాడు. ఇవన్నీ ఎందుకన్నా అన్న, ఆయన ఎన్నో లోజ్ చూస్తున్నాడు అన్న, ఎన్నో లోజ్ చూసి కంబ్యాక్ ఇచ్చి ఏకైక కెప్టెన్ అన్న, 60% మన టెస్ట్ క్రికెట్ లో విన్ పర్సెంట్ పెట్టింది ఏకైక కెప్టెన్ మా virat kohli అన్ననే. ఎన్ని చెప్పుకోవాలన్న రికార్డులు. ఇప్పుడు ధోని కప్పులు కొట్టింది ఐసీసీ టోర్నమెంట్లు కొట్టిందంటారు, రోహిత్ శర్మ ఐసీసీ టోర్నమెంట్లు కప్పులు కొట్టిందంటాడు, కోహ్లీ కొట్టలేదంటారు. ఆ ధోని వెనకాల నాకౌట్ స్టేజ్ లో, ఈ రోహిత్ శర్మ వెనకాల నాకౌట్ స్టేజ్ లో ఉండేది virat kohli కదా అన్న. వాళ్ళే కదా కొట్టి, ఆ virat kohli కదా గెలిపించింది మ్యాచ్లు. ఆ నాకౌట్ స్టేజ్ లో కొట్టినందుకే కప్పులు వచ్చినాయి. వాళ్ళందరూ కూడా virat kohli మీద ఎయిడ్స్ వచ్చుడు ఏందో నాకు అర్థం కాదు
ఓకే, అంటే ఈ ప్రెషర్ని మరి అంత పెద్ద సీనియర్ ప్లేయర్ ఎందుకు తీసుకోలేకపోయాడు, దాన్ని ఎట్లా ఎదుర్కోలేకపోయాడు?
అన్న.
కేవలం ఈ పాలిటిక్స్ లొంగిపోయాడు అంటావా?
ఒక్కసారి రెండు సార్లు అన్న, ఒక్కసారి రెండు సార్లు అన్న, ఒక్కసారి రెండు సార్లు ఎవడైనా అంటే ఇప్పుడు ఇతర దేశస్తులకు తెలుసు అన్న, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్ వాళ్ళకి తెలుసు virat kohli లాంటి ప్లేయరు మా బోర్డుకి ఆడితే, మా బోర్డులో ఉంటే ఖచ్చితంగా ఒక మ్యాచ్ కూడా తను రిటైర్డ్ ఇచ్చేంత వరకు పక్కకు కూర్చోబెట్టమని వాళ్ళు స్టేట్మెంటే వదిలిండ్రు అన్న. అట్లాంటిది మన గొప్ప ప్లేయరు తన ఆట తీరుని తెలుసుకున్న అదర్ కంట్రీస్ బోర్డులే అడుక్కుంటున్నారు virat kohli గురించి. ఈ రోజు కూడా ఇంగ్లాండ్ బోర్డ్ కాస్టర్స్ వాళ్ళు ఈ ఒక్క సిరీస్ కి రా, ఈ ఒక్క సిరీస్ కి రా, ఇంగ్లాండ్ కి రా అని అడుక్కున్నారు అన్న. వాళ్ళు ఖచ్చితంగా virat kohliని పెట్టుకునేసి వెనక పబ్లిష్ చేసుకుంటారు వాళ్ళు.
ఓకే, అంటే నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే మరి ఒక సిరీస్ తర్వాత వీళ్ళు రోహిత్ శర్మ కానీ virat kohli కానీ అఫీషియల్ గా ఇస్తే ఒక గ్రాండ్ welcome, grand విక్టరీయో లూజో లేదంటే గ్రౌండ్ లో వేలాది మధ్యలో రిటైర్మెంట్ జరిగితే బాగుండేది కదా.
అవును అవును
ఎందుకు ఇలా సడన్ గా ఒక స్టేట్మెంట్ తోటి ఒక చిన్న ప్రెస్ మీట్ లేదు, ఏం లేదు.
అన్న, ఆల్రెడీ ఏం అంటే ఇప్పుడు సీనియర్ ప్లేయర్స్ కి అట్లీస్ట్ రెస్పెక్ట్ అంటే దక్కాలి అన్న టీమ్ లో. శుభ్మన్ గిల్ కి నువ్వు అది ఏది కెప్టెన్సీ ఇచ్చి వీళ్ళని ఏం మాట్లాడకుండా వీళ్ళని ఏం అడగకుండా బీజేటీ సిరీస్ లోనే రోహిత్ శర్మ ఆ ప్రెజర్ ని తట్టుకోలేక నాకంటే బాగా ఆడే వాళ్ళు ప్లేయర్స్ ఇండియాకి ముఖ్యం అనేసి మన జస్ప్రీత్ బుమ్రాని మ్యాచ్ 5 కి కెప్టెన్ గా కూర్చోబెట్టి ఆడిపిచ్చి రోహిత్ శర్మ పక్కకు కూర్చోబెట్టినాను. అప్పుడే మనం అర్థం చేసుకోవాలి ఎంత ప్రెజర్ ఉంటుంది. మ్యాచ్ మధ్యలో పోయి ఇంటర్వ్యూ ఇచ్చిండు 1 o'clock కి రోహిత్ శర్మ, నాకు తెలుసు నేనేందనేసి అనేసి. అంత ప్రెజర్ ఉన్నప్పుడు ఒకసారి రెండు సార్లు చూసుకుంటాడు. ఏం ఇప్పుడు virat kohli ఎన్ని మ్యాచ్లు గెలిపించలేదు, లేకపోతే ఇండియాకి ఎన్నెన్ని మ్యాచ్లు అన్న ప్రపంచ దేశాలే. ఇప్పుడు నిన్న రిటైర్డ్ ఇచ్చినప్పుడు కూడా హిట్లర్ డెడ్ అనే న్యూస్ ఆర్టికల్ తెగ వైరల్ అయిపోయింది అన్న, హిట్లర్ డెడ్ అనేది. అంటే తన ఇంపార్టెన్స్ మ్యాచ్ తెలుసు కాబట్టి వాళ్ళకందరూ తెలుసు. ఇప్పుడు ఇండియాలో చూసుకుంటే ఇండియా బ్యాటింగ్ లైనప్ లో కూడా చూసుకుంటే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 4, నెంబర్ 5 స్థానాలు ఎవరైనా భర్తీ చేయగలుగుతారు. కానీ నెంబర్ 3 స్థానాన్ని అట్లీస్ట్ అంత దగ్గట్లో వచ్చే ప్లేయర్ మాత్రం ఒక 10-15 సంవత్సరాల వరకు ఎవరు రారన్న. నాకు తెలిసి టెస్ట్ క్రికెట్ అయితే ఫ్యూచర్ లో ఎవరు రారన్న. 1940 నుంచి టెస్ట్ క్రికెట్ ఆడుతుంటే ఇప్పటి వరకు virat kohli 3 ఫార్మాట్స్ తన కెప్టెన్ లో ఉన్నప్పుడు ODI, T20, మన టెస్ట్ ఫార్మాట్ ఇండియన్ నెంబర్ 1 గా కూర్చోబెట్టిందన్న. ఏ కెప్టెన్ కూడా చేయలేకపోయింది దానికి. virat kohli ఒకటే చేసింది. బీజేటీ సిరీస్ కూడా, బీజేటీ కప్ కూడా కొట్టింది మా virat kohli అనే ఆస్ట్రేలియా గడ్డ మీద. అట్లాంటి వాళ్ళ మీద ఎయిడ్స్ వచ్చి బీసీ పాలిటిక్స్ నేర్పి పాలిటిక్స్ చేస్తే ఏడి వరకన్నా చెప్పన్నా.
ఓకే, ఫైనల్ గా యాజ్ ఏ virat kohli fan గా ఏం చెప్పాలనుకుంటున్నా?
అన్న virat kohli ఫ్యాన్ అయితే అయిపోయింది అన్న. క్రికెట్ కి అదేది అరే నిజం చెప్తున్నా, మొన్న బీజేటీ సిరీస్ అయిపోయినాక రంజీ ట్రోఫీ ఢిల్లీలో ఆడతాడంటే 9:30కు మ్యాచ్ అంటే 8, 8:30 వరకు, 8, 8:30 నుంచి అది స్ట్రీమింగ్ జియో సినిమాలో స్ట్రీమింగ్ పెట్టుకొని కూర్చున్న తొల్ల మన. ఇప్పుడు ఆయన్ని ఆడకపోతే ఇంకెందుకు చూస్తాం మన క్రికెట్? క్రికెట్ చూసేదే ఆయన కోసం అన్న.
Okay
ఏదో బాధ అయితే బాధ అన్న, అట్లీస్ట్ ఓడిఐ అన్న ఆడుతున్నాడు. ఆ ఓడిఐలో 2027 అన్న వరల్డ్ కప్ వరకు అన్నా ఈ బీసీఐ పాలిటిక్స్ మా virat kohli అన్న మీద లేకపోతే బాగుంటది అన్న.
okay, thank you so much.